ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఇది తాంత్రిక ఉపాయం. ఈ ఉపాయాన్ని ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు చెప్తాను. ఈ ఉపాయాన్ని నెలసరి ఉన్నవారు చేయకూడదు. అలాగే చిన్న పిల్లలు అంటే మీకు సంవత్సరం లోపు పిల్లలు ఉన్నవారు ఈ ఉపాయాన్ని చేయకూడదు. అలాగే ఈ ఉపాయానికి ఎటువంటి ఆహార నియమావళి ఏమీ లేవు. ఇది ఇప్పుడు ఈ టైంలో అంటే నవరాత్రి సమయంలో ఈ ఉపాయం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ ఉపాయానికి కాస్త బియ్యం కావాలి, పిడికిడి బియ్యం కావాలి. బియ్యం కూడా విరగకూడదు, అన్ని అంటే నూకలేని బియ్యం కావాలి. అలాగే కర్పూరం కావాలి, కాస్త చిల్లర కావాలి. ఎవరికైతే ఏ పని చేసినా అవడం లేదు, వివాహ ప్రయత్నాలు ఫలించడం లేదు, డబ్బు సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆటంకాలు రావటం, అసలు డబ్బు చేతులు నిలబడకపోవడం, కుటుంబ సభ్యులతో ఎప్పుడూ గొడవలు, కుటుంబంలో గౌరవం లేకుండా ఉండటం, అలాగే ఎవరైతే ఎక్కువగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండటం, అనారోగ్య సమస్యల వల్ల ఇంట్లో లేనిపోయిన గొడవలు రావటం, అలాగే కుటుంబ సభ్యులు గొడవపడి ఇల్లు వదిలేసి వెళ్ళిపోవడం, ధనం అనేది ఎప్పుడూ కూడా అంటే చేతిలో డబ్బులు లేకపోవడం, మన పక్కన నిలబడితే వీడు మంచివాడు కాదురా, వీడు వస్తే కలిసి రాదురా అంటూ ఉండే అవమానపరచడం, ఇలాంటి జరుగుతూ ఉన్నవారు ఈ ఉపాయాన్ని చేయండి. ఈ ఉపాయానికి బియ్యం, కర్పూరం, చిల్లర కావాలి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇది ఈ నవరాత్రుల్లో ఇది పగలపూటైనా రాత్రిపూటైనా చేయవచ్చు. ఇది గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది చిన్న పిల్లలు మరి అంటే పదిహేను సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు చేయకూడదు. అలాగే సంవత్సరం లోపు పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నవారు కూడా చేయవద్దు. ఇది బాగా గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని శ్మశానం దగ్గర కానీ, లేకపోతే సమాధుల దగ్గర కానీ, లేదా మనకి గోరీలు అంటాం కదా, శ్మశానం లోపల కానీ బయట కానీ ఎక్కడైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. మీరు ఎవరైనా సరే బియ్యం అలాగే కర్పూరాన్ని ఒక పిడికిడి బియ్యం తీసుకోండి, ఇలా పేపర్లో వేసుకోండి. అలాగే కర్పూరం కొంచెం వేయండి, ఒక పొట్లంగా కట్టండి. మీకు మీ ఊరిలో ఎక్కడైనా సరే సమాధులు ఉన్న దగ్గర, లేదంటే శ్మశానం శ్మశానం ఉందనుకోండి, చుట్టూ బౌండరీ వాల్ ఉందనుకోండి, అక్కడ మీరు బౌ లోపలికి వెళ్ళకుండా బయట నుంచి లోపలికి విసిరేయచ్చు. ఎక్కడైనా సమాధులు ఉన్నాయనుకోండి, సమాధులు ఉన్న దగ్గర సమాధుల దగ్గర కూడా అలా మీరు ఈ బియ్యాన్ని ఇలా పిడికిల్లో తీసుకొని పేపర్లో కట్టుకోండి. యాస్టీజ్గా ఎలాగైనా పారేయవచ్చు, కానీ చేత్తో పట్టుకొని విసరాలి. విసిరేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి.
అది పగలపూటైనా చేయవచ్చు, రాత్రిపూటైనా చేయవచ్చు. ఈ చిల్లర ఏం చేయాలో చెప్తాను. మీరు ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని కాళ్ళు చేతులు కడుక్కొని మీరు ఇందుట్లో ఒక ఒక రూపాయి కానీ రెండు రూపాయలు కానీ ఎంతో కొంత తీసుకోండి. తీసుకొని మళ్ళీ కొన్ని బియ్యం తీసుకొని, అంటే మళ్ళీ పిడికెడు బియ్యం తీసుకొని ఒక పేపర్లో, తెల్లటి పేపర్లో బియ్యం పోసి దాంట్లో ఈ రూపాయిని పెట్టేసి మూటగా కట్టండి. మూటగా కట్టి ఇది మీ ఇంట్లో ఎక్కడైనా సరే ఒక డబ్బాలో పెట్టి పెట్టి ఉంచండి. ఇలా చేయటం వల్ల మీరు ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యల నుంచి బయటపడతారు. మీ మీద ఉన్న అంటే భూత ప్రేత పిశాచ బాధలన్నీ తగ్గుతాయి. అలాగే మీకు అడ్డంకులు, ఏదైనా చేస్తున్న పనుల్లో ఆటంకాలు అడ్డంకులు వస్తూ ఉన్నా అవన్నీ తొలుగుతాయి. తర్వాత మీరు ఈ నవరాత్రులు అయిపోయిన తర్వాత ఏదైతే మీరు కట్టిన ఈ బియ్యం రూపాయి పేపర్ని ఎక్కడైనా సరే చెరువులో కానీ పారే నీళ్ళల్లో కానీ వదిలేయండి. చెట్ల మొదల్లో కానీ లేకపోతే ఇంటి దగ్గర కానీ పారేయకుండా పారే నీళ్ళల్లో వదిలేయండి నవరాత్రులు అయిపోయిన తర్వాత. ఇప్పుడు మీరు ఈ ఉపాయం చేసిన తర్వాత మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది మీ ఇంట్లో ఉన్న అంటే చిన్నపిల్లలు అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు, భయంతో బాధపడుతున్న వారు ఎవరన్నా ఉంటే వారు ఆ సమస్య నుంచి త్వరగా బయటపడతారు. మీకు వివాహం కాకపోతే వివాహానికి అడ్డు ఏదన్నా ఇలాంటి నెగటివ్ శక్తులు ఏదన్నా అడ్డుపడుతూ ఉంటే వివాహం కూడా మీకు సంబంధాలు వస్తాయి, వివాహం కూడా అవుతుంది. ఈ ఉపాయం మీరు ఏం లేదు, ఈ బియ్యాన్ని తీసుకెళ్ళి కర్పూరంతో పాటు మీరు అలా పడేయటం, అలాగే వెనక్కి తిరిగి చూడకూడదు. అక్కడ వెనక్కి తిరిగి పొరపాటు కూడా చూడకూడదు. వెనక్కి తిరిగి చూస్తే ఈ ఉపాయం పనిచేయదు. అలాగే ఇంటికి తెచ్చుకున్న తర్వాత మీరు వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని బియ్యంలో రూపాయి పెట్టి కట్టి నవరాత్రులు అయిపోయిన తర్వాత, ఇది నవరాత్రి లాస్ట్ రోజు కూడా చేయవచ్చు, రేపు చేయవచ్చు, ఇప్పుడు కూడా చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది చేసిన తర్వాత మీరు మాత్రం ఇంటికి వచ్చేటప్పుడు దారిలో ఎవరితో కూడా మాట్లాడకూడదు, అలా వచ్చేయాలి. ఇది గుర్తుంచుకోండి. మీకు అవకాశం ఉంటే చేయండి. ఇది తాంత్రిక ఉపాయం. ఖచ్చితంగా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.